ఇంక తాకటెట్టాలంటే హార్మోని పెట్టి ఒకటే మిగిలింది.
ఛా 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 నరసింహం, చక్కని చుక్కకి తండ్రి నీకు అంత కర్మ ఎందుకు పడుతున్నాయా?
ఏంటి గోపాలం బాబు నువ్వు చెప్పేది?
ఇదిగో, నీ కూతురికి ఎదురు కట్నం ఇచ్చే మంచి సంబంధం ఒకటి తెచ్చాను.
<laughs> ఈ రోజుల్లో ఎదురు కట్నం ఇచ్చే ఎర్రి బాగులాడు ఎవడు ఉంటాడు బాబు?
నేను చెప్పేది నిజమయ్యా. ఆ కుర్రాన్ని కనుక చేసుకుంటే నీ కూతురికి చీరలు నగలు పెట్టడమే కాకుండా నీకు ఎదురు కట్నం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. ఊ అనవయ్యా, బ్రహ్మాండంగా పెళ్లి నే జరిపిస్తాను.
ఎదురు కట్నం అయితే ఓసారి ఊయాడు బాబు, వంద సార్లు ఊ అంటే వేసుకోండి. అమ్మాయి
నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు నాన్న, నేను చేసుకోను.
గోవిందా గోవిందా, నువ్వెన్నిసార్లు అంటే ఏమయ్యా, నీ కూతురు మాత్రం నా నల్లకోను అనేసింది. ఎప్పటికైనా నీ కూతురు అంటే అప్పుడు కబురు చేయి, వస్తాను.
ఏమే దరిద్ర కొడతానా, ఖాళీ సారకాయల మొహం నువ్వును. ఆ పెద్ద మనిషి పెళ్లి సంబంధం తీసుకొస్తే నాకు ఇష్టం లేదంటావా? వాళ్ళు కట్నం అడగడం లేదు సరికదా, ఎదురు కట్నం ఇస్తానంటున్నారు. ఆ డబ్బు మనిషి చేతికొస్తే నీ తమ్ముళ్ళు కడుపు నిండా తినడానికి తిండి ఉంటుంది, మన బతుకులకు దారి ఉంటుంది. ఇంటికి పెద్ద కూతురు వైపు కూడా బాధ్యత లేకుండా సత్తావేటే?
అవును నాన్న, నాకు బాధ్యత లేదు. అందుకే నువ్వు తాగి తందనాలాడి ఇల్లంతా గుల్ల చేస్తున్నా ఏం మాట్లాడకుండా ఊరుకుంటున్నాను. ఇంట్లోకి ఏం కావాలని ఒక్కరోజున అడిగావా? తల్లి లేని పిల్లలు కదా, అసలు తింటున్నారో పస్తులుంటున్నారో ఏ రోజన్నా ఆలోచించావా? ఇంటికి ఆధారంగా ఒక గేదెని పెట్టుకుని దాని పాలు పెరుగు అమ్మి ఎట్టాగో ఇల్లు గడుపుతుంటుంటే దాన్ని కూడా అమ్మేశావు. ఇప్పుడు డబ్బు వస్తుందని ఎవరో ఏమిటని కూడా ఆలోచించకుండా గేదెని అమ్మనట్టే నన్ను అమ్మాలని చూస్తున్నావు. ఎవరికి పడితే వాళ్ళకి అమ్ముడు పోవడానికి నేను గేదెను కాదు. నేను చచ్చినా ఈ పెళ్లి చేసుకోను.
పవిత్ర, పవిత్ర, నీకెవరో పెళ్లి సంబంధం తీసుకొచ్చారని విన్నాను, నిజమేనా?
అవును కృష్ణయ్య, ఎవరో పక్కూరు గోపాలం బాబట మా ఇంటికి వచ్చి ఏదో సంబంధం ఉందని మా నాన్నతో చెప్పాడు. ఎదురు కట్నం వస్తుంది కదా అని మా నాన్న సరే అన్నాడు. నేను కాదన్నాను. దాంతో మా నాన్న కోపం వచ్చి నానా మాటలు తిట్టాడు.
ఎవడా పెళ్లి సంబంధం తీసుకొచ్చాడు? ఆడి కాళ్ళు చేతులు ఇరిచేస్తాను.
అట్ట చేయడం వల్ల లాభం ఏంటి? మన పెళ్లి జరగదుగా.
పవిత్ర,
ఇదిగో చూడు కిష్టయ్య, నువ్వు పౌరుషన్న మగాడు అయితే మా అక్క మెళ్ళ తాళి కట్టి పెళ్లి చేసుకో. అది నీకు చేత కాకపోతే దాని కర్మకి దాని వదిలే. ఇక నువ్వు మా ఇంటికి రావద్దు. నువ్వు పౌరుషన్న మగాడు అయితే మా అక్క మెళ్ళ తాళి కట్టి పెళ్లి చేసుకో.
ఏరా నరసింహం,
తమరా బాబు, దయచేయండి దయచేయండి.
ఏరా ఊరికి పెద్దవాళ్ళు మేము వస్తే చెప్పులు విసిరేసి మర్యాద చేస్తావా?
తప్పుగా అర్థం చేసుకోకండి బాబు, పిల్లలు ఇల్లు అలుగుతున్నారు, పరాగే చెప్పులు బయట అడేశాను. రండి బాబు, కూర్చోండి.
వచ్చింది.
ఏంటి బాబు ఊళ్ళో పెద్దలంతా కట్టకట్టుకొచ్చారు?
అదేమి లేదురా, పవిత్రాకి ఒక మంచి సంబంధం తీసుకువచ్చాం.
ఏంటి బాబు తమరంతా కలిసి నా కూతురు సంబంధం తీసుకొచ్చారా? ఎవరు బాబు అబ్బాయి?
రారా, ఆడపిల్లలాగా సిగ్గుపడతావేంటి? రా రారా.
వాడికి తల్లి తండ్రి ఎవరు లేరు, అందుకే మేము తీసుకొచ్చాం.
రే పిల్లలు, గౌరీ, సిట్టి, సిన్ని రండ్రా, మన దశ తిరిగిపోయిందిరా. మీ కాబోయే బావగారు చూడండి రా. రేపు ఎప్పుడైనా నేను సారంతా గోవిందా అన్నా అనుకోండి, మీ మంచి చెడ్డలు చూసుకునే పెద్ద మనిషి దిగి వచ్చాడు రా. మీ అక్క ఎదురా, మీ అక్క దమ్మా దాదా. అమ్మా తాంబూలాలు అట్టుకుని పెళ్లి కొడుకు గుమ్మంలోకి వచ్చాడమ్మా. ముహూర్తాలు ఎప్పుడు పెట్టాలా అని ఊళ్ళో పెద్దలందరూ కట్ట కట్టుకుని వచ్చి కూర్చున్నారమ్మా. చెప్పు తల్లి, ముహూర్తాలు ఎప్పుడు పెట్టాలమ్మా? చెప్పమ్మా.
అదేంట్రా ముహూర్తం ఎప్పుడు అమ్మాయిని అడుగుతావు?
ఏం లేదు బాబు, అమ్మాయి పెళ్ళి అమ్మాయి ఇట్ట ప్రకారమే జరిపిద్దాం.
సరే, అబ్బాయి నీకు నచ్చాడుగా?
సే అబ్బాయి ఏంటి బాబు, అబ్బాయి కంటే అబ్బాయి చేసే ఉద్యోగం నాకు చాలా నచ్చింది బాబు.
ఏరా కృష్ణయ్య, ఏదైనా ఉద్యోగంలో చేరావా?
అదేంటి బాబు అలాగంటారు? ఆరి మొహం చూస్తూ ఉంటే తెలియడం లేదా బాబు, ప్రస్తుతం కలెక్టర్ గిరి ఎలా పెడుతున్నారండి. రేపు ఎలక్షన్లో నిలబడ్డారనుకోండి, ఆరికి ఉన్న పేరుకి మంత్రి అవుతారండి. బంగళా, కారు, బొచ్చుకుక్క.
మావా, నువ్వేం ఎగతాళి చేయక్కర్లేదు, నేను తలుచుకుంటే అవన్నీ సంపాదించగలను.
నీ బతుక్కి నా ఇంటికి వచ్చి నా కూతుర్ని పెళ్లి చేసుకుంటాన్ని అడిగే గుండెలు ఉన్నారా నీకు? ఏమయ్యా మీరు పెద్ద మనుషులా? ఒక గొడ్ల దొంగ నా ఇంటికి తీసుకొచ్చి నా కూతుర్ని కట్టబెట్టమని అడుగుతారా?
నువ్వు ఏమన్నా భరిస్తాను కానీ గొడ్డ దొంగ అంటే మాత్రం ఊరుకునేది లేదు.
గొడ్ల దొంగ కాకపోతే మరేంట్రా? ఊళ్ళో అడ్డగాడిదలా తిరిగి గేదెల్ని ఆవుల్ని తీసుకెళ్ళి అమ్ముకునేవాడికి నా కూతుర్నే కాదురా, ఏ తలక మార్చేవాడు తన కూతుర్నేవాడు. తప్పుకోవే. ఉద్యోగం సద్యోగం లేక, పైసా ఆస్తి లేక పోరం పోకులా తిరిగి నీకు పెళ్లి కావాలరా? నీ పెళ్ళానికి ఒక చీర కొని పెట్టగలవా? ఒక నగ కొని పెట్టగలవా? కనీసం కడుపు నిండా ఒక పూట తిండి పెట్టగలవరా? నిన్ను
నరసింహం, నువ్వు నన్నిన్ని మాటలన్నందుకు నీ కాళ్ళు చేతులు ఇరిచేసేవాణ్ణి. కానీ రేపు నీ కూతురుతో నాకు పెళ్ళయ్యాక ఈ కాళ్ళకే నేను మొక్కాలి, ఆ చేతులతోనే నువ్వు నా కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలి. అందుకే వదిలేస్తున్నాను. ఏమన్నావు? పెళ్ళానికి తిండి పెట్టలేని వాడిని అన్నావు కదూ? చూస్తుండు నేనెంత ప్రయోజకుణ్ణో నిరూపిస్తాను. నువ్వు నీతో పాటు ఊరు గర్వపడే మనిషిగా తిరిగి వస్తాను. అప్పుడు అప్పుడే పవిత్రను పెళ్లి చేసుకుంటాను. వస్తాను. స్వామి, నేను అనుకున్నది సాధించాలని నన్ను ఆశీర్వదించు.
ఎందుకు పవిత్ర ఏడుస్తున్నావు? నేను వెళుతున్నది పట్నానికేగా. ఒక ఏడాదిలోగా మనం సుఖంగా సంతోషంగా బ్రతకడానికి కావలసినంత డబ్బు సంపాదించుకొస్తాను. పది మందిలోనూ ప్రయోజకుడిని అనిపించుకుని నిన్ను పెళ్లి చేసుకుంటాను.
కిష్టయ్య, నువ్వు లేకుండా నేను ఇక్కడ ఉండలేను. నన్ను నీతో తీసుకెళ్ళిపో, తీసుకెళ్ళిపో.
పవిత్ర, నాకు నిన్ను తీసుకెళ్లాలనే ఉంది. కానీ మనం అలా వెళ్ళిపోతే అందరూ నిన్ను నేను లేవదీసుకుపోయాను అనుకుంటారు. అందుకే నలుగురిలోనూ తాళి కట్టి భారీగానే తీసుకెళ్తాను.
అక్కడికి వెళ్ళి నన్ను మర్చిపోవుగా.
నీతో కలిసి బ్రతకాలనుకున్న వాణ్ణి నిన్నెలా మర్చిపోతాను చెప్పు. ఆ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేనెంత డబ్బు సంపాదించినా ఎంత గొప్పవాణ్ణైనా సరే నాకు కావాల్సింది నువ్వే. మరి నువ్వు?
ఎన్ని కష్టాలు వచ్చినా సరే నీకోసమే ఎదురు చూస్తూ ఉంటాను. నాకు పెళ్ళంటూ జరిగితే ఈ గుళ్ళోని దేవుడి సాక్షిగా నీతోనే జరుగుతుంది. అలా జరగన్నాడు నేను ఈ లోకాన్ని వదిలేస్తాను. ఏమిటి అంత అలా దిగాలుగా కూర్చున్నారు?
అక్క, నాన్న గేదెని మళ్ళీ అమ్మేశాడే.
గేదెని అమ్మేశాడా?
నాన్న, మళ్ళీ గేదెని అమ్మేశావా?
ఇంక దాని విషయం నువ్వు బాధపడకమ్మా, గేదెని నేనే అమ్మేశానమ్మా. అమ్మా, మనుషులు మనకే తినడానికి తాగడానికి ఏటి లేకపోతే గేదెకి ఏమిటి మేపుతామమ్మా? మనం దానికి ఏటి ఎట్టలేదనుకో, అది కొన్నాళ్ళకి అలా నీరసించిపోయి చచ్చిపోద్ది. జంతువులు చంపిన పాపం కూడా మనకు వస్తుంది. అందుకని నేను బాగా ఆలోచించి ఆ పిచ్చి ముండని రెండోసారి కూడా అమ్మేశానమ్మా. కానీ విశ్వాసం కలిగిన జంతువుల్లో గేదె కూడా ఒకటి తల్లి. ఎందుకంటే అది ఉన్న నాళ్ళు మనకు పాలు ఇచ్చిందా, అది వెళ్ళిపోయి కడుపు నిండా సారా ఇచ్చిందమ్మా. గేదె పాలే కాదు సారా కూడా ఇస్తుంది అన్న గొప్ప సత్యాన్ని నేను ఇప్పుడు నేర్చుకున్నానమ్మా. అమ్మా, సారా ఇంట్లో ఉంటే దొంగలు ఎత్తుకుపోతారని గొయ్యి తీసి కప్పెట్టేస్తున్నాను.
ఆ సీసాలతో పాటు మమ్మల్ని పాతేయచ్చుగా. కుటుంబం అంతటికీ ఆధారంగా ఉన్న గేదెను కాస్త అమ్మేశావు. రేపటి నుంచి ఇంటిల్ల పాది ఎలా బ్రతికేది? పిల్లల ఆకలి అడిగితే ఏం చేయాలి? ఏం చేయాలో చెప్పు.
ఏం చెయ్యాలో ఆలోచించే బదులు ఆ గోపాలం బాబు తెచ్చిన సంబంధం చేసుకోవచ్చుగా. అప్పుడు నీకు మొగుడు ఉంటాడు, పిల్లలకి అన్నం ఉంటుంది, నాకు మందు ఉంటుంది.
నాన్న, కిష్టయ్యకి తప్ప నా మనసులో మరెవరికి చోట్లేదు. అతను వచ్చే వరకు కష్టపడి పనిచేసైనా సరే నా చెల్లిని తమ్ముళ్ళని నేను పోషించుకోగలను.
<laughs> పిచ్చి పిల్ల. ఏడు బాగా ఏడు. ఆనే నువ్వు నమ్ముకుంటూ కూర్చుంటే ఆఖరికి నీకు ఏడుపే మిగిలేది. పట్టణంలో సెట్లకి రూపాయలు కాస్తాయి, వెళ్ళి దులుపు రావచ్చని గెంతుకుంటూ ఇటు పట్నం వెళ్ళాడు వెళ్ళాడు. నేను సంపాదించాను ఓ రోజైనా ఉత్తరం రాశాడా? రాయలేదు. ఎందుకు రాయలేదు? కార్డు ముక్కొనడానికి పది పైసలు కూడా ఇటు సంపాదించలేకపోయాడు అనమాట. పట్టణంలో సంచులతో రూపాయలు దొరికితే నేను కూడా పట్టణం వెళ్ళేవాడిని, సంచులతో రూపాయలు తీసుకొచ్చేవాడిని. అక్కడ అడుక్కోడాలు జేబులు కొడ్డాలు చేయడం ఇష్టం లేక ఉన్న ఊళ్ళోనే మందు కొట్టడం చేస్తున్నాను. నువ్వు ఇట్టాగే ఆ నమ్ముకుంటూ కూర్చుంటే ఏదో రోజు గేదె నమ్మినట్టుగానే ఇంటిని కూడా అమ్మేస్తాను. అప్పుడు మనం అంతా ఈదిని పడి సెప్ పట్టుకుని ముట్టెత్తుకు బతుకుదాం అంతే.
ఊళ్ళో నీళ్లుండగా నా ఇల్లే దొరికిందట దొంగతనం చేయడానికి మిమ్మల్ని తగలెట్టా? అయినా దొంగతనం చేయమని మీ అక్క నేర్పిందా, మీ బాబు నేర్పాడురా? మీకు పోయే కలలు రాను, ముదనష్ట దొంగ సచ్చినోళ్ళారా, మీకు పోయే కలలు రాను.
అమ్మా, కండి
వచ్చావా తల్లి? రామ్మా. మూడు రోజులు బట్టి మేము వండుకున్న కూడా వండుకున్నట్టుగా మాయమవుతుంటే తేపిలులో పందులో కుక్కలో తిన్నాయనుకున్నాను. దొంగ చచ్చినాళ్ళు ఎన్నాళ్ళు దొరికారు చచ్చినోళ్ళు.
చిన్నపిల్లలు ఏదో తెలియక.
ఆ చిన్న పిల్లలు, అందుకనే పెద్దోళ్ళకి మీకైనా బుద్ధి ఉండక్కర్లేదు. ఆ ముసలోడికేమో తాగుడు తప్ప వేరే పని లేదు, నీకు ఊరు చుట్టడం తప్ప అంతకంటే ఏమీ తెలీదు. అయినా వాళ్ళు తింటున్నారో పస్తులుంటున్నారో నువ్వన్నా పట్టించుకోకర్లేదు. దొంగతనం చేయడం ఆడ తప్పు కాదే. నీలాంటి మహాతల్లి ఇంట్లో ఉండి పట్టిడు అన్నం పెట్టకపోతే ఆకలితో వాళ్ళు దొంగతనమే కాదు ఏమైనా చేస్తారే. సిగ్గుమాలిందారా. ఇదిగో నేను ఇప్పుడే చెప్తున్నాను, నా ఇంట్లో ఇంకోసారి దొంగతనం చేస్తే కాళ్ళు చేతులు ఇరగ్గొట్టి నీ చేతిలో పెట్టి నీ మొక్క నిన్ను పేడకళ్ళ నీళ్ళు చల్లుతాను. ఏమనుకుంటున్నావు మూద నష్టం? ఛే, నీ బతుకు చెడ దొంగ ఎదవల్లారని.
ఏరా ఏమిట్రా మీరు చేసిన పని? ఉన్నంతలో మర్యాదగా బ్రతుకుతున్నాం, అట్టంటిది పరాయి ఇంట్లో దొంగతనం చేసి మన బ్రతుకులు బజారు పాలు చేస్తారా? ఊళ్ళో వాళ్ళ చేత నానా మాటలు అనిపిస్తారా? చిచ్చి, వద్దు. ఇలా బ్రతకడం కంటే అందరూ కట్టకట్టుకుని ఎందులో అయినా దూకి చేద్దాంరా, చేద్దాం.
ఆకలేసిందక్క. చాలు చాలు నన్నుతో ఎన్నాళ్ళు ఉంటారక్క?
చూడు, మీ నాన్న బాధ్యత లేకుండా మీ కర్మకు మిమ్మల్ని వదిలేశాడు. ఏ ఆధారం లేని ఆడపిల్లవి నువ్వు మాత్రం ఏం చేయగలవు? చేయగలిగిందల్లా ఒక్కటే, మీ నాన్న చెప్పిన పెళ్లి చేసుకోవడమే. అలా చేస్తే వచ్చిన డబ్బుతో నీ చెల్లి తమ్ముళ్ళు ఎంత హాయిగా ఉంటారో ఒక్కసారి ఆలోచించు.
నాన్న,
ఏంటమ్మా
గోపాలం బాబు తీసుకొచ్చిన సంబంధం చేసుకుంటాను.
ఎంత చల్లని మాట చెప్పావమ్మా. నాకు సారా పిప్పలో స్నానం చేసినంత ఆనందంగా ఉందమ్మా. మందు కొట్టేస్తాను.
మాంగళ్యదేవతాభ్యో నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. మాంగళ్యదేవతాభ్యో నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. మాంగళ్యదేవతాయై నమః. మంగళసూత్రం తీసుకో బాబు, ఎడమ చేత్తోటి కాదు బాబు.
ఇదిగో పంతులు గారు, అబ్బాయికి కుడికాలు కుడి చెయ్యి పని చేయవు, ఎడం చేత్తో తీగి ఇంకే చేత్తో తీస్తాడు.
ఆ విషయం పది మందిలో నువ్వేం చెప్పక్కర్లా. అయినా నా గురించి తెలిసిన పంతులు తీసుకురావచ్చుగా.
బాలేవాడి బావా, నీ అవిటితనం దాచేస్తే మాత్రం దాగుతుందా? ఆ చూడండి పెద్ద ముత్తైదు గారు, కాస్త మంగళసూత్రాన్ని తమ చేత్తో అమ్మాయి మెళ్ళో కట్టండి.
ఏం అక్కర్లేదు, ఎంత చేతులు లేని వాడినైనా చేతకాని వాడినేం కాదు. నా పెళ్ళ మెళ్ళో తాళి నేనే కట్టగలను.
అమ్మా పవిత్ర, ఆవిడ మీ అత్తగారు. మీ ఆయన పుట్టిన నాలుగు సంవత్సరాలకే కన్నుమూసింది. ఈవిడ మీ చిన్నత్తగారు. అది నా కూతురు ఊర్మిళ, అతను నా అల్లుడు గోపాల్. నీకు తెలుసు అనుకుంటాను, ఈ ఇంట్లోనే ఇల్లరకం ఉంటున్నాడు
ఆ మాట స్పెషల్గా చెప్పక్కర్లేదులేండి.
అన్నట్టు. చూడమ్మా, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. చంద్రయ్య నా కన్న కొడుకే అయినా నేను ఏనాడు అతన్ని అరే ఒరే అని పిలవలేదు. నాయనా చంద్రయ్య, బాబు చంద్రయ్య అని పిలుస్తుంటా. ఎందుకంటే మా నాన్నగారు అటు పోయారో లేదో ఇతనిటు పుట్టాడు. మా నాన్నగారే మళ్ళీ నా కడుపును పుట్టాడేమోనని నాకు నమ్మకం అమ్మా. అందుకని నువ్వు కూడా ఇతని మనసు ఏమాత్రం నొప్పించకుండా చూసుకోవాలమ్మా.
మావా, ఇలా ప్రతి వాళ్ళ జీవిత చరిత్ర ఉపన్యాసం చెప్పడం మొదలెడితే మేమంతా నీరసం వచ్చి కుప్ప కూలిపోతాం. ఆ తర్వాత తెల్లారిపోద్ది. నిద్రమోహ, మిగతా కార్యక్రమం చూడు తొందరగా.
దిగండి, తొందరగా దిగండి. దిగాలి. Right right.
గురు
ఎరా రాజుగా, బాగున్నావా?
నే బాగానే ఉన్నా.
ఏమిటి అలా ఉన్నావు? ఏం జరిగింది?
ఇదిగో అమ్మాయి, ఎందుకలా తటపటాయిస్తావు? మా బావ బంగారంలా అంటాడు. కాకపోతే ఏంటంటే పాపం ఒక్కాలు ఓ చెయ్యే పనిచేస్తాయి, పోలియో. అయినా నువ్వేం బెంగ పెట్టుకోవద్దు. ఒక్క కేక పెట్టావంటే చాలు, నీ కష్టం సుఖం చూడటానికి నేనున్నాను.
ఓ బంగారు రంగుల చిలక పలుకవే, నా మీద ప్రేమే ఉందని. ఓ బంగారు రంగు చిలక. అక్కడే నుంచున్నాను పవిత్ర, రా రా. ఏమిటి పవిత్ర, సినిమాలో హీరోయిన్లు మొదటి రోజు రాత్రి నవ్వుతూ సిగ్గుతో సరదాగా ఉంటారు. నువ్వేమిటి అలా దిగులుగా ఉన్నావు? మీ నాన్న తమ్ముడు గుర్తుకొచ్చారా? పర్వాలేదు, నేనున్నాగా, కూర్చో కూర్చో. పవిత్ర, నేనంటే మా నాన్నకి చాలా ఇష్టం. మా అమ్మలేని లోటు నాకు తెలియకుండా పెంచాడు. ఇంతవరకు అసలు నన్ను ఎప్పుడు కొట్టలేదు తెలుసా? నాకేం కావాలంటే తెచ్చిస్తాడు. ఈ సిల్క్ సొక్క, ఈ మెళ్ళో గొలుసు, ఈ ఇంగ్లీష్ వాచి, ఈ చైను అన్ని మా నాన్నే నాకు కొనిపెట్టాడు. ఒకసారి ఏమైందో తెలుసా? నాకు సారా తాగాలనిపించి మా నాన్న అడిగాను. అప్పుడు ఈ ఊళ్ళో సారా కొట్టు కూడా లేదు. పక్క ఊరికి నడిచెళ్ళి నా కోసం మా నాన్న సారా తీసుకొచ్చాడు. అప్పుడు నేనేం చేశానో తెలుసా? ఆ సారా తాగేసి మా నాన్ననే కొట్టాను. ఇంకోసారి ఏమైందో తెలుసా? నాకు సినిమాలంటే తెగపిచ్చి మా ఊళ్ళో ఉన్న టూరింగ్ టాకీస్ లో కలిసి ఉంటే కలుసుకోనే సినిమా వచ్చింది. అప్పుడు నేను మా నాన్నతో కలిసి బండిలో వెళ్ళాను. అందులో ఎన్టీ రామారావు నాలాగే కుంటాడు, కానీ ఆ కుంటాడు పిల్ల సావిత్రి చాలా మంచిది. ఆ సినిమాను చూస్తున్నంతసేపు నాకెందుకో దిగులు అనిపించి సగంలోనే బయటకు వచ్చేసాను. అప్పుడు మా నాన్న నాతో బయటకు వచ్చేసి, ఏం చంద్రయ్య ఏమైంది నాన్న అని తెగడిగాడు. నేను ఆ సినిమాలో కుంటోడి పెళ్ళాలంటే పెళ్ళామే నాకు కావాలని అడిగాను. అప్పుడే నేను తీసుకొచ్చి నాకు పెళ్లి చేశారు. పవిత్ర, మా నాన్న పెట్టిన ఇవన్నీ ఒక ఎత్తు, నువ్వు ఒక ఎత్తు. ఎందుకంటే వీటన్నిటికీ మనసు లేదు, ప్రాణం లేదు. నేను కుంటివాడైనా గుడ్డివాడైనా వీటికి బాధ లేదు, నా ఇష్ట ఇష్టాలతో పని లేదు. కానీ నీకు మనసు ఉంది, ప్రాణం ఉంది. అందుకే నేనంటే ఇష్టపడే పెళ్లి చేసుకున్నావా?
ఆ నువ్వేదో చెబుదాం అనుకున్నా నీ కళ్ళు చూస్తుంటే లేదని తెలుస్తుందిలే. పవిత్ర, నా కాళ్ళు చెయ్యి అవిడితైనా నా మనసు మాత్రం అవిడితే కాదు. నీకు ఇష్టం లేకపోతే అస్సలు నిన్ను ముట్టుకోను. నేనంటే నీకు మనసారా ఇష్టం ఉన్న రోజునే నిన్ను ముట్టుకుంటాను. నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను, నువ్వు వెళ్ళి పడుకో. పో. మేలేమి బంగారు మెలిక తిరిగినా విలువ తరిగేనా, దేహములో చిరులోపములున్నా ప్రేమ కొరవడును.
ఎన్ని కష్టాలు వచ్చినా సరే నీకోసమే ఎదురు చూస్తూ ఉంటాను. నాకు పెళ్ళంటూ జరిగితే ఈ గుళ్ళోని దేవుడి సాక్షిగా నీతోనే జరుగుతుంది.
రాయ్ నరసింహం, నీ ప్రాణం తీసేస్తాను రా, నిన్ను నరికి పోగులు పెడతాను. నాకు తెలియకుండా పవిత్ర పెళ్లి చేస్తావా? నీ అంత చూస్తాను రా, నీ ప్రాణం తీసేస్తాను.
ఒరే కిట్టయ్య, నేను చెప్పేదనరా, ఆ తర్వాత సంపుతావు నరుగుతావు అని ఇట్టనరా. ఒరే, నువ్వు పవిత్ర మీద ప్రేమతో డబ్బులు సంపాదించి వచ్చి దాన్ని పెళ్లి చేసుకోవాలని పట్టుదలతో పట్నం వెళ్ళావా? రాత్రనక పొగలనక డబ్బులు సంపాదించి కష్టపడి ఇక్కడికి వచ్చావా? కానీ చేసిందేట్రా? ఏదో తాగుబోతాడని, పనికి మాలని, మాట తెలియదాన్ని, ఎదవని నేను మాట్లాడి నా మాటను పట్టుకుని అది ఇంకొన్ని పెళ్లి చేసుకుందిరా. నీ మీద ప్రేమ ఉంటే చేసేదిరా. ఒరే, నీ మీద ప్రేమ లేని ఆడదాని కోసం వచ్చి నా నిండు ప్రాణాన్ని తీస్తున్నావు అంటే పిచ్చాడురా నువ్వు. ఇప్పటికీ నేను సంపేయాలంటే సంపేరా, సంపే చచ్చిపోతాను, సంపే.
చెయ్యి.